మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత లోపలికి వెళ్తాం అసలు ఈ ధ్వజస్తంభం కథాకమావిషి ఏంటో ఒకసారి చూద్దాం ధ్వజస్తంభం ఏర్పడడానికి ఒక కథ ఉంది భారత యుద్ధానంతరం పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్టిస్తాడు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తుంటాడు ధర్మమూర్తిగా గొప్ప దాతుగా పేరు పొందాలనే కోరికతో విరివిగా దాన చేయడం మొదలు ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు అతనికి తగిన రీతిగా గుణపాఠం చెప్పాలనుకుంటాడు ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేసి శత్రువులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతృష్టిపరిచి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేయమని చెప్తాడు ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరసా వహించి అశ్వమేధానికి సన్నాహాలు చేయించి యాగస్వానికి రక్షకులుగా నకుల సహదేవులను సైన్యంతో పంపుతాడు ఆ యాగస్వం అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపుర రాజ్యం చేరుతుంది ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు ఆయన మహా పరాక్రమవంతుడు గొప్ప దాదాగా పేరుగాంచినవాడు వాడు మయూరధ్వజని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగస్వాన్ని వందిస్తాడు తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు భీమార్జనలు ఓడిపోతారు తమ్ములందరూ ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికై వారిగా శ్రీకృష్ణుడు అతన్ని వారించి మయూరధ్వజుణ్ణి యుద్ధంలో జయించడం సాధ్యం కాదని మహాబల పరాక్రమవంతులైనమార్జునులే ఓడిపోయారని అతన్ని కపటోపాయంతో మాత్రమే జయించాలని చెబుతాడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుతారు ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదరిచి ఏమి కావాలో కోరుకోమని అడుగుతాడు దానికి శ్రీకృష్ణుడు రాజా మీ దర్శనార్థమై మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతన్ని కుమారుని పట్టుకుంది బాలుడిని విడిచిపెట్టవలసిందిగా మేము ప్రార్థించగా సింహం మానవ భాషలో మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజైన మయూరధ్వజుణ్ణి శరీరంలోని సగభాగం నాకు ఆహారంగా అతడి పుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా తెచ్చి ఇస్తే ఇతన్ని వదిలిస్తానని చెప్పిందని కనుక ప్రభువులు మాయందు దయతరిచి తమ శరీరంలోని సగభాగాన్ని దానమిచ్చి తన కుమారుడిని కాపాడమని కోరుతాడు వారి కోరిక విన్న మయురధ్వజుడు అంగీకరించి దానికి తగిన ఏర్పాట్లు చేయించి భార్యస్థుతులు అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెప్తాడు వారు ఆయన శరీరాన్ని సగంగా కోయటం చూసిన ధర్మరాజు అతని దానగుణాన్ని నిబరపోయాడు ఇంతలో మయూరుధ్వజుని ఎడమ నుంచి నీరు కారటం చూసిన ధర్మరాజు తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మా పద్దుగాక వద్దు అంటాడు అందుకు మయురధ్వజుడు మహాత్మా తమరు పొరపడుతున్నారు నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది కానీ ఆ భాగ్యం తనకు కలగలేదు కదా అని ఎడమ కన్ను చాలా బాధపడుతూ కన్నీరు కారుస్తుందని వివరిస్తాడు మయూరుధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపి మయూరుధ్వజ నీ దానగుణం అమోఘం ఏదైనా వరం కోరుకో అనుగ్రహిస్తాను అంటాడు పరమాత్మ నా శరీరం నశించినా నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేలాగును అనుగ్రహించండి అని కోరుతాడు మయూరధ్వజుడు అందుకు శ్రీకృష్ణుడు తథాస్తు అని పరికి మయూరధ్వజ నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలో ఉంటుంది ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించిన ఆచరించడందటనే ప్రజలు తమ ఇష్ట దైవాలను దర్శించుకుంటారు ప్రతినిత్యం నీ శరీరమున దీపం ఎవరించుతారో వారి జన్మ సఫలమవుతుంది నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులందు బాటసారులకు దారి చూపే దీపం అవుతుంది అంటూ అనుగ్రహించాడు ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారమైంది భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూల విరాట్టు దర్శనం చేసుకోవడం సాంప్రదాయంగా మారింది మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి